రాజేంద్రనగర్ సర్కిల్ శేర్లింగంపల్లి నార్సింగి సెక్టర్లోని బీఆర్ అంబేద్కర్ భవన్ వేదికగా గత రెండు వారాలుగా ఏప్రిల్ ఎనిమిది నుండి ఇరవై రెండు వరకు జరిగిన పోషణ పక్షం కార్యక్రమం సోమవారం విజయవంతంగా ముగిసింది. శేర్లింగంపల్లి సిడిపిఓ కవిత ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఐసీడీఎస్ ప్రాజెక్ట్ ఆర్జేడీ మోతీ, స్థానిక కౌన్సిలర్ ఉషారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు నిర్వహించగా చిన్నారులకు అన్నప్రాసన మరియు అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ ఉషారాణి మాట్లాడుతూ, పిల్లల ఆరోగ్యం ప్రతి కుటుంబానికి మాత్రమే కాదు, మన సమాజ భవిష్యత్తుకు కూడా కీస్టోన్ లాంటిది. ఆరోగ్యకరమైన తరం కోసం మాతృగర్భం నుంచే సరైన పోషకాహారాన్ని అందించాలి. పోషణ పక్షం వంటి కార్యక్రమాలు సమాజంలో చైతన్యాన్ని నింపుతున్నాయి. అంగన్వాడీ కార్యకర్తలు తమ సేవా దృక్పథంతో గ్రామీణ అభివృద్ధికి దోహదం చేస్తున్నారు. వారి సేవలు అభినందనీయమైనవి అని పేర్కొన్నారు. ఆర్జేడి మోతి మాట్లాడుతూ ఆర్జేడి మోతి మాట్లాడుతూ చిన్న వయసులోనే సరైన పోషకాహారం అందించలేకపోతే భవిష్యత్తులో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ అవగాహన కార్యక్రమాలు ఎంతో కీలకమైనవిగా మారాయి అన్నారు. సిడిపిఓ కవిత మేడం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఆర్పి జాను, సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్స్ పాల్గొన్నారు.